హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ తోటి చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చాట్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఈ చాట్ ఉంటుంది. ఈ సింపుల్ చాట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఫ్రోజన్ కార్న్ తీసుకున్నానండి. స్వీట్ కార్న్ని మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఒలుచుకుని ఇలా బాక్స్లో ఉంచుకుని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే కొన్ని నెలల పాటు నిలవ ఉంటాయి. లేదా మార్కెట్లో ఫ్రోజన్ కార్న్ ప్యాకెట్స్ దొరుకుతాయి, వాటితో కూడా చేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్ కార్న్తో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెలో వాటర్ని తీసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కార్న్ త్వరగా ఉడకడం కోసం కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన రెండు మూడు నిమిషాల్లోనే కార్న్ ఉడికిపోతుందండి. మరొక పద్ధతిలో అయితే ఈ స్వీట్ కార్న్ని స్టీమ్ కుక్ చేసుకుని కూడా ఉడకపెట్టుకోవచ్చు. అలా అయితే పది నిమిషాల దాకా టైం పడుతుందండి. రెండు మూడు నిమిషాల పాటు వాటర్లో ఉడికించుకుంటే స్వీట్ కార్న్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి. స్వీట్ కార్న్ ఉడికిపోయినట్లయితే మునుపటి కంటే కూడా షైన్ అవుతూ ఉంటాయి. అలా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కార్న్ నుండి వాటర్ సెపరేట్ చేసుకోవడం కోసం ఫిల్టర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో అర టీ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. ఇందులోనే ఉడికించుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. వేడిగా ఉండే స్వీట్ కార్న్లోకి బటర్ని వేసుకుని కూడా కలుపుకోవచ్చండి. కానీ ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోవడం వల్ల స్వీట్ కార్న్ పూర్తిగా ఉడికిపోతుంది. అలాగే బటర్ ఫ్లేవరు మొత్తం స్వీట్ కార్న్కి సమానంగా పడుతుంది. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ కార్న్ కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఒక టమాటా ముక్కలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. వీటితో పాటుగా వేయించి పొట్టు తీసిన పల్లీలను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా, ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి రుచి చూడండి. ఉప్పు కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ చాట్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మీరు స్నాక్స్ బాక్స్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సింపుల్గా రుచిగా స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఇలా స్వీట్ కార్న్ చాట్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.